కడప జిల్లా బ్రహ్మంగారి మఠం తోట్లపల్లి అచలానంద ఆశ్రమ పీఠాధిపతి విరజానంద స్వాముల వారికి అయోధ్య రామాలయంలో జరిగే బాలరాముని విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమానికి ఆహ్వానం అందజేశారు. వీరబ్రహ్మేంద్ర స్వామివారి ఆశీస్సులేనని, ప్రతిష్టా మహోత్సవాన్ని చూడడం కూడా స్వామివారి అనుగ్రహమేనని అన్నారు. ఇరవై రెండు జనవరి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఇలవంశ జనకుడు జన్మించిన అయోధ్యనందు బాలరాముని విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవం ప్రతి ఒక్కరూ చూసి తరించాలని విరజానంద స్వాముల వారు అన్నారు. కుమారుడిగా, సోదరుడిగా, భర్తగా, ప్రభువుగా శ్రీరామచంద్రమూర్తి అందరికీ ఆదర్శనీయుడని, స్వామివారి ప్రతిష్ఠ మహోత్సవం యుగానికి ఒక్కసారి జరుగుతుందని అన్నారు.
ఓం శ్రీ గురుభ్యో నమః. జై శ్రీరామ్. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. జై వీరబ్రహ్మ జై అచలానంద స్వామి జై. వైదేహీ సహితం స్ఫురద్రుమతలే హైమే మహామంటపే మధ్యే పుష్పకమాసనే మునిమయే వీరాసనే సుస్థితం అగ్రే వాచయితి ప్రభంజనసుతే తత్వం మునిభ్యః పరం వ్యాఖ్యాంతం భరతాదిభిః పరివృతం రామం భజే శ్యామలం. జై శ్రీరామ్. ప్రియ ఆత్మబంధువులారా, ఐదు వందల సంవత్సరాల నిరీక్షణ ఫలం, ఎంతోమంది సుమారు నాలుగు లక్షల మంది పైన ప్రాణత్యాగ ఫలం, అలాగనే డెబ్బైకి పైన పోరాటాల ఫలితం రేపు అనగా జనవరి ఇరవై రెండవ తేదీన అయోధ్యలో బాలరాముని యొక్క విగ్రహ ప్రతిష్ఠా మహోత్సవం అత్యంత వైభవంగా జరగబోతూ ఉన్నది.
ప్రపంచమంతా కూడా వెయ్యి కళ్ళతో రామచంద్రమూర్తి యొక్క ప్రతిష్టా మహోత్సవాన్ని ఎదురు చూస్తూ ఉంది ప్రపంచమంతా కూడా. ఎందరో త్యాగఫలంగా ఈరోజు ఈ అపురూపమైనటువంటి ఘట్టం ఆవిష్కృతం కాబోతూ ఉన్నది. జనవరి ఇరవై రెండు అభిజిత్ లగ్నంలో బాలరాముని యొక్క విగ్రహ ప్రతిష్ట జరగబోతూ ఉంది. ఆంధ్రప్రదేశ్ నుండి కొద్దిమంది స్వామీజీలకు ఆహ్వానం అందటం జరిగింది. అందులో మేముండటం మా భాగ్యంగా మేము భావిస్తూ ఉన్నాం. ఇరవై రెండవ తేదీన ప్రపంచమంతా కూడా రాముని యొక్క ప్రతిష్టా మహోత్సవాన్ని అత్యంత భక్తిపూర్వకంగా ఉత్సాహంగా జరుపుకోవటానికి ప్రపంచమంతా సిద్ధమవుతూ ఉంది. ప్రతి గ్రామ గ్రామాన దేవాలయ కేంద్రంలో భజనలు జరగబోతూ ఉన్నాయి. మధ్యాహ్నం అందరూ కలిసి దేవాలయ కేంద్రంలో భోజనం చేసి రామచంద్రమూర్తి యొక్క తత్వాన్ని గురించి ప్రజలకు తెలియచేసేటువంటి ఓ కార్యక్రమం జరగబోతూ ఉంది. మారీచుడు ప్రతి అంటే ప్రత్యర్థి అయినటువంటి మారీచుని చేతనే, రాక్షసుని చేతనే రామో విగ్రహవాన్ ధర్మః అని కీర్తిభవించ కీర్తించబడినటువంటి రామచంద్రమూర్తి యొక్క గుణగణాలను రేపటి తరానికి తెలియచేయవలసినటువంటి అవసరం ఉంది. దాంపత్య జీవనమైన, వ్యక్తి వికాసమైన, వ్యక్తిత్వ నిర్మాణమైన ఏది అయినా రామచంద్రమూర్తే ఈ జాతికి ఆదర్శం. సనాతనమైనటువంటి హైందవ ధర్మ సంస్కృతి పరంపరను పరిరక్షించడం కోసం ఈ నేల మీద నడయాడినటువంటి నా రామచంద్రమూర్తి యొక్క అడుగుజాడల్లో ఈ దేశ ప్రజలంతా నడవాలి అని చెప్పి, ఆ స్వామి అనుగ్రహానికి అందరూ పాత్రులు కావాలి అని చెప్పి, ఆయన నడయాడినటువంటి ధర్మపథంలో అందరూ ముందుకు నడిచి తమ జీవితాల్ని ధన్యం చేసుకోవాలని ఇదే రామచంద్రమూర్తి యొక్క ప్రతిష్టా మహోత్సవంలో మనం ఆయనకి ఇవ్వగలిగినటువంటి నిజమైనటువంటి భక్తియుక్తమైనటువంటి కానుక అని భావిస్తూ అందరికీ కూడా జై శ్రీరామ్.